నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ఇటీవల వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పుస్తకావిష్కరణ చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు కూటమి ప్రభుత్వంపై వైసీపీ ఆరోపణలు తగవని మండిపడ్డారు కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందని వారు పేర్కొన్నారు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను సీఎం చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని అన్నారు గత వైసీపీ పాలనలో రెడ్డి అరాచకాలు సృష్టించారని వారు విమర్శించారు గత ప్రభుత్వంలో ఇసుక గ్రావెల్ మద్యం మాఫియా పెట్టేగిపోయాయని అన్నారు వైసీపీ నాయకులు తమ ప్రభుత్వంలో ఏం చేశారనేది గుర్తుంచుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షుడు చంద్రారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మ ఎంపీపీ వేణుగోపాల్ రెడ్డి టీడీపీ రాష్ట మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి రూరల్ అధ్యక్షులు పెంచన చౌదరి టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఉన్నే తల్లికి వందడం అంటూ ఒక పథకం రిలీజ్ చేసింది ఆ పథకం వల్ల ఎంతో మంది చదువుకొని వాళ్ళ తల్లలు కూడా ఎంతో సంతోషకరంగా ఆనందదాయకంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేశారు అలాగే టీ గ్రాస్ అని టీ ఇసుక పెన్షన్లు కూడా గత ప్రభుత్వం సంవత్సరానికి కొంచెం కొంచెం వాయిదా ప్రకారం పెంచిన ఈ ప్రభుత్వం రాగానే వెంటనే నాలుగు వేలు పెన్షన్ అందించే ఎంతో మంది వృద్ధులకు కూడా వాళ్ళ ఆర్థికంగా ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఆత్మపూర్ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ఆనం రామనారాయణ గారికి ఆత్మకూరు పట్టణ ప్రజలందరికీ కూడా తెలుపుతున్నారు ఈ సంవత్సరం జరిగిన సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నిటి మీద కూడా ఈ మధ్య కాలంలో వైసీపీ వాళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది ప్రజలందరూ గమనిస్తున్నారు ఏం జరుగుతుంది అనేది ఈ సంవత్సరం కాలంలో మన సూపర్ సిక్స్ పథకాల్లో ఆరు పథకాల్లో ఈ రోజు నాలుగు పథకాలు అమలు చేశారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఇంకా రావాల్సిన రెండు పథకాలు వాటికి కూడా మనకి ఏ విధంగా కార్యాచరణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో స్త్రీనిధికి అదే విధంగా ఉచిత బస్సు అనేది కూడా వాటి ఏ విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి గమనించాలి ప్రజలందరికీ అర్థమవుతుంది ఓన్లీ వైసీపీ వాళ్ళకి మాత్రమే అర్థం కావడం లేదు ఏం జరుగుతుంది అనేది ఈ అభివృద్ధిని చూసి తట్టుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళకై వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఏదో మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజు నిజంగా వైసీపీ ప్రభుత్వము వృధజల్లే విధిలో ఏదో మాట్లాడుతుంది రెచ్చగొట్టే ధోరణిలో చేస్తున్నారు ఇప్పుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మీటింగ్ ఎక్కడో సంవత్సరం రోజు నాడు చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పరామిస్తాను నేను సానుభూతి జరుపుతానని పోయి అక్కడ పోయి మనుషులను చంపుతున్నాడు నిన్న పొదిలికి అక్కడ ఇద్దరు మనుషులు చనిపోయినారు ఏం చేస్తున్నాడు ఆ అంబాటి రాంబాబు పోలీసుల మీద దౌర్జన్యాలు చేస్తున్నాడు ఈ దౌర్జన్యం అంతా కూడా తెలుగుదేశం వాడు చేయకుండా సానుకూలంగా చంద్రబాబు నాయుడు పార్టీ ఆదేశాలు ఒకటే మీరు సానుకూలంగా పనిచేయండి ప్రకారం నేను చెప్పినట్టుగానే కక్ష పనిచేయొద్దు అని చెప్పి మాకు పదే పదే ఆయన ఒక పాఠం చెప్తున్నాడు మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత మేము అభివృద్ధి సంక్షేమం సమపాల చేసుకుంటూ పోతున్నాం కానీ వాళ్ళ వాళ్ళ కళ్ళ కనిపించడం లేదు ఎందుకంటే వాళ్ళకి పసికిల్ కళ్ళు ఎందుకంటే వాళ్ళు దాదాపు ఐదు సంవత్సరంలో అభివృద్ధి అనేది నిల్లు కదా వాళ్ళకి తెలీదా ఉండే నాయకుడు తెలియదా నియోజకవర్గంలో ఏ నాయకుడు ఏ అభివృద్ధి చేసిందో చెప్పమానండి ఎవరినైనా ఊరి మీద చేసి ఎందుకండి ఊరిని ప్రెస్ మీట్ పెట్టుకోవడం కాదు చేసిన అభివృద్ధి చెప్పుకోవాలా లేదు ఒక లిక్కర్ మాఫియా గానీ ఇసుక మాఫియా గానీ మరి మైనింగ్ మాఫియా అన్ని మీకు చేసిన గత ఐదు సంవత్సరాల్లో మీకు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మీకు ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలన చేస్తానని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చెప్పాడు నేను ఆరు నెలల్లోనే మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటానని చెప్పి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చెప్పి ఆరు నెలల దాకా ముందు కాదు అది ఒక నెల ముందులోనే ప్రజావేదిక కూల్చి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన మరొక ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో గానీ ఏ విధంగా కూడా వెనక నెట్టిన మరి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గాని అలాంటి పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం వైసీపీ నాయకులు అందరూ కూడా ఒకసారి గమనించాలి మీరు తెలుగుదేశం పార్టీ మీద బురద చదివితే మా మీద బురద పడదు తిరిగి మీ మీద బురద మీరు గమనించుకోవాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము మా గవర్నమెంట్ వస్తే చంపుతాము అని చెప్పి ఇవాళ పేపర్ లో వచ్చింది ఒకసారి చూడండి మీరు ఒక ప్రజా మాజీ ముఖ్యమంత్రి అయ్యింది నువ్వు పర్యటనకు వస్తే చంపుతాము రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు చెబుతారు ప్రజలు అందరినీ చంపుకుంటా పోతాం లేదు తర్వాత మీరు మీరు ఏమన్నా రాజకీయం చేయాలనుకుంటారా ఈ రాష్ట్రంలో ప్రజల అవసరం లేదా ఆలోచించి మాట్లాడాలా ఈ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మీరు మా మీద విమర్శించడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతికూలంగా మీరు మళ్లీగాని ప్రెస్ మమ్మల్ని విమర్శిస్తే దానికి అది రెడ్డి రెడ్డిగా ఖచ్చితంగా మేము మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు కె ఐదు వందల తొంభై కాకుండా ఐదు వందల పైగా పది మంది విద్యార్థులు ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్ని అందిస్తున్న ది బెస్ట్ స్కోర్ డాక్టర్ ఎస్ఆర్ కే విశ్వసాయి స్కోర్ అడ్మిషన్ జరుగుతున్నవి సంప్రదించండి బ్రాంచ్ వన్ మాగుంట లేఅవుట్ బ్రాంచ్ టూ చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నెల్లో